శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం, స్వామి బ్రహ్మానంద. సాకార దైవమందు విశ్వాసం గల రాఖాల్ శ్రీరామకృష్ణులతో కలిసి కాళీకృష్ణ ఆలయములు సందర్శించేటప్పుడు ఆ దేవతలకు సాష్టాంగ ప్రణామం చేసేవాడు. ఇది బ్రహ్మ సమాజ సాంప్రదాయానికి విరుద్ధము. నరేంద్రుడు ఒకరోజు ఇది చూసి బ్రహ్మ సమాజ మత సభ్యుల నియమావళికి విరుద్ధంగా ఉన్న ఈ చర్యను చేస్తున్నందుకు రాఖాల్ని తీవ్రంగా మందలించాడు. సాత్విక స్వభావుడైన రాఖాల్ నరేంద్రుడితో వాగ్వివాదానికి దిగాక అతడి నుంచి ఎడంగా ఉండసాగాడు. రాఖాల్ ఇబ్బందిని గుర్తించి శ్రీరామకృష్ణులు నరేంద్రుడితో ఈ విధంగా అన్నారు: రాఖాల్ని ఈ విధంగా జడిపించవద్దు. నిన్ను చూసి అతడు భయపడిపోతున్నాడు. ప్రస్తుతం అతన్ని దేవుణ్ణి సాకార రూపంగానే విశ్వసిస్తున్నాడు. అతన్ని నీవే విధంగా మార్చగలవు? ప్రతి ఒక్కరూ సాధన దశ ఆరంభంలోనే నిరాకార పరబ్రహ్మాన్ని అనుభూతి చెందలేరు. ఆనాటి నుంచి ప్రతి వ్యక్తి స్వేచ్ఛను ఇచ్చగించే నరేంద్రుడు రాఖాల్ ఆధ్యాత్మిక మార్గానికి, అతడు ఎన్నుకున్న నూతన సాధన మార్గానికి అవరోధము కలిగించలేదు. జీవితాంతము వారిరువురు అత్యంత సన్నిహిత మిత్రులుగా మెలిగారు. జై శ్రీరామకృష్ణ.